నమస్తే. ఈరోజు కొత్తగూడానికి చెందిన జేబీ మోహన్ గారి సతీమణి నల్లమోతు పారిజాత గారు మన ముందున్నారు. వారు ఇటీవల కాలంలో మస్కట్లో వారి యొక్క వారు ఉద్యోగరీత్యా ప్రొఫెసర్గా పనిచేసి వారి సేవలు అందించి ఇటీవల కాలంలో మన కొత్తగూడెంలోనే ఉంటున్నారు. వారి యొక్క జీవితానికి సంబంధించి, ఎడ్యుకేషన్ సంబంధించి కొన్ని విషయాలు మనకు తెలియపరుస్తారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మీ స్వస్థలం అంటే మీరు పుట్టి పెరిగిన ఊరేది?
నా పేరు పారిజాత. మా నాన్నగారు జ్ఞానానందం శేషాబాయి గారు. నేను పుట్టింది ఆంధ్రాలో. మా స్వస్థలం చింతలపూడి, పశ్చిమ గోదావరి జిల్లా. అక్కడే నా యొక్క విద్యాభ్యాసము అన్నీ కూడా అక్కడే జరిగినాయి. నేను సెయింట్ తెరీసాస్ కాలేజ్ ఏలూరులో గ్రాడ్యుయేషన్ చేశాను. అక్కడే బిఎడ్ కూడా చేశాను. ఆ తర్వాత నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో జేమీ మోహన్ గారితో వివాహం జరగటం వల్ల నేను తెలంగాణ వాస్తవ్యురాలు అవడం జరిగింది. అయితే నేను తెలంగాణకి వచ్చిన తర్వాత సెయింట్ మేరీస్లో నా కెరీర్ని స్టార్ట్ చేశాను. నేను సెయింట్ మేరీస్లో నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఒక సెకండ్ గ్రేడ్ టీచర్గా నేను జాయిన్ అయ్యాను. అది గవర్నమెంట్ పోస్టే. నైన్టీన్ నైంటీ ఫోర్ వరకు కూడా నేను అక్కడే చేస్తూ వచ్చాను. సెయింట్ మేరీస్తో నాకు చాలా చక్కటి అనుబంధము, మంచి experiences. In fact I became a best teacher because of the Saint Mary's. అక్కడి నుంచి నాకు మన యొక్క అదృష్టం అనుకోవచ్చు, దేవుని ప్రణాళిక అనుకోవచ్చు, ఏదైనా కానివ్వండి, నాకు అబ్రాడ్ వెళ్ళే అవకాశం లభించింది. నైంటీ ఫోర్లో నేను ఒక interview abroad Ministry of Education ఒమాన్లో advertisement పడితే దానికి నేను అప్లై చేసుకున్నాము. వాళ్ళు ఇంటర్వ్యూకి రమ్మని చెప్పి పిలిచారు. ఆ ఇంటర్వ్యూస్ అన్నీ కూడా బాంబేలో జరిగాయి. ఆ ఇంటర్వ్యూస్లో సెలెక్ట్ అవ్వటం వల్ల ఒమాన్ ముందు యాజ్ ఏ సెకండరీ స్కూల్ టీచర్గా ఇంగ్లీష్ టీచింగ్ మట్టుకే, అక్కడ మనం చెప్పగలిగేది ఒక్క ఇంగ్లీషే, ఇంగ్లీష్ టీచర్గా నేను మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్లో జాయిన్ అయ్యాను. అక్కడ జాయిన్ అయిన తర్వాత అక్కడున్నటువంటి ఆపర్చునిటీస్ని బట్టి మన క్వాలిఫికేషన్ ఇంప్రూవ్ చేసుకుంటూ మనకున్నటువంటి టాలెంట్ని బట్టి మనం వృద్ధిలోకి రావాలి అనుకున్నప్పుడు మనం ఒక్కొక్క మెట్టు నిచ్చెనెక్కినట్టు ఎక్కుతూ చివరికి సోహార్ యూనివర్సిటీలో ఇంగ్లీష్ ప్రొఫెసర్గా అక్కడే నైంటీ ఫోర్లో నేను కెరీర్ ఒమాన్లో స్టార్ట్ చేస్తే టూ థౌజండ్ ఎయిటీన్ వరకు కూడా నేను అక్కడే పనిచేయటం జరిగింది. ఎయిటీన్ తర్వాత నేను మళ్ళీ ఇండియాకి రావటం జరిగింది. ఇంకా ఇక్కడే ఉంటూ గృహిణిగా, ఉపాధ్యాయునిగా సంఘంలో మనం చేయగలిగింది ఏముందో అవన్నీ చేస్తూ నా సమయాన్ని నేను గడుపుతున్నానని చెప్పవచ్చు.
అంటే మేడం, ఇప్పుడు అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి మీరు కొంచెం ట్రైనింగ్ లాగా కూడా ఇస్తారు, అంటే అక్కడ ఇంటర్వ్యూస్ ఎలా ఫేస్ చేయాలి అనే విషయాలు కూడా మీరు చెబుతారట కదా?
అవును, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అబ్రాడ్ వెళ్ళటానికి అంటే మన ఉద్యోగరీత్యానే కాకుండా అక్కడ యూనివర్సిటీస్లో చదువుకోవాలి అనుకున్నటువంటి విద్యార్థులకి ఐల్స్ అనేటువంటి ఒక ఎగ్జామ్ రాయాలి. అది బ్రిటిష్ కౌన్సిల్ వాళ్ళు కండక్ట్ చేసేది. అది మనం చెప్పాలి అని అంటే దానికి ఒక సర్టిఫికెట్ బ్రిటిష్ కౌన్సిల్ ద్వారా తీసుకోవాలి. అలాగా బ్రిటిష్ కౌన్సిల్ ద్వారా ఒమాన్లో నేను ఆ ట్రైనింగ్, ఆ సర్టిఫికెట్ తీసుకోవడం వల్ల ఇక్కడికి వచ్చాక కొంతమంది స్టూడెంట్స్కి నేను ఐల్స్ ప్రాక్టీస్ ఇవ్వటము, ట్యూషన్ ఇవ్వటము జరిగింది. అలా ఇచ్చినప్పుడు కరోనా వరకు కూడా నేను కరోనా వచ్చే వరకు కూడా నేను ఆ ఇన్స్టిట్యూట్ రన్ చేశాను. కొంతమంది స్టూడెంట్స్ దాన్ని తీసుకొని అక్కడ యూనివర్సిటీస్లో, లండన్ యూనివర్సిటీస్కి, తర్వాత అమెరికా యూనివర్సిటీస్కి వాళ్ళు కెనడా మైగ్రేట్ అయితే వాళ్ళ వాళ్ళు కూడా నాకు నా దగ్గరకు వచ్చి వాళ్ళు ట్యూషన్ తీసుకొని వెళ్ళటం అనేది జరిగింది. ప్రస్తుతం అయితే నేను దాన్ని చేయటం లేదు. ఎందుకు అని అంటే ఫెసిలిటీస్ ఇక్కడ అంత అనుకూలంగా నాకు అనిపించలేదు, అంతే తేడా. ఇప్పటికీ కూడా వస్తే నేను ఎవరికైనా సరే హెల్ప్ చేస్తూనే ఉంటాను.
ఓకే మేడం, మీ యొక్క విలువైన సమయాన్ని మాకు అందించి, చాలామంది వాళ్ళ అబ్రాడ్ వెళ్ళటానికి మార్గం తెలియక, ఆ ఎగ్జామ్ ఎలా ఉంటుంది అవన్నీ తెలియని పరిస్థితుల్లో చాలా వరకు మేలు చేస్తూ సొసైటీకి సేవలు అందిస్తున్న మీ యొక్క విలువైన సమయానికి, మీ యొక్క సేవలకి అభినందన తెలియజేయడం సెలవు తీసుకుంటున్నాను.
Thanks అండి.